ఈ జీవితము శాశ్వతమని, ఈ జీవితము కలకాలము ఉంటుందని మనుషులు తమ జ్ఞానముతో, తమ ఆలోచనలతో నిత్యము బ్రతకాలని ఎన్నో ప్రయాసపడుతూ లోకంలో జీవిస్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, లోకంలో కనపడేదంతయు సమస్తము వ్యర్థము వ్యర్థము అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకు లోకము వ్యర్థమైపోయింది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, దేవుని మాట ఎందుకు అలాగా ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులైనటువంటి దేవుని పిల్లల కోసం ఎందుకు అలాగా పలికాడు అనేది ఒకసారి ఆలోచిస్తే, లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ మరి దేవుని మాటను వినక, దేవుని మాటను తిరస్కరించి, దేవుని ఆజ్ఞకు లోబడక పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నటువంటి స్థితిని బట్టి దేవుడు లోకంలో వాటన్నిటిని వ్యర్థము వ్యర్థముగా చేసినటువంటి స్థితి బైబిల్ గ్రంథంలో మనకు లేఖనాల ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకనే లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ ఈ లోకమే శాశ్వతంగా జీవిస్తున్నటువంటి జీవితం మరి మనిషికి శాశ్వతంగా ఉండకుండా పోతుంది. లోకంలో దేవుడు ఎంతో సుందరమైనటువంటి ఆకాశాన్ని, ఎంతో అందమైనటువంటి భూమిని చేసి లోకాన్ని, విశాలమైనటువంటి విశ్వాన్ని మనుషులైనటువంటి వారికి అనుగ్రహిస్తే, మరి లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎందుకు శాశ్వతంగా దానిని ఉంచుకోలేకపోతున్నారు? దేవుడు తన శక్తి కలిగినటువంటి ఒక మంచి యవ్వన జీవితాన్ని మనిషికి అనుగ్రహిస్తే, ఆ మంచి యవ్వన స్థితిని కూడా పోగొట్టుకొని మరి మనిషి చివరికి వృద్ధాప్య స్థితికి చేరిపోతున్నాడంటే, తన శరీరము నాశనం అయిపోతున్నా దేవుని దగ్గరికి రాలేకపోతున్నాడు అంటే దేవునికి ఎంత తిరుగుబాటు చేస్తున్నాడో ఒకసారి ఆలోచించాలి. దేవుని మాట ఎందుకు తిరస్కరించి దూరం అయిపోతున్నాడో తెలుసుకోవాలి. అదే ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేయడానికి లోకానికి వచ్చాడు. తన పిల్లలైనటువంటి వారందరూ తనకు శాశ్వతంగా దూరం కాకూడదని, ఈ విశాల విశ్వంలో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి జీవితాన్ని జీవించాలనేటువంటి తన పిల్లల కోసం దేవుడు సృష్టిస్తే, కానీ దేవుడు మాత్రం ఆయన పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే అంతగా ప్రేమిస్తున్నాడు, దేవుని పిల్లలు తిరస్కరించిన. అందుకని లోకంలో ఇంత విశాల విశ్వాన్ని చేసినటువంటి ఆ దేవుడు ఆయన పిల్లల కోసం ఇంత గొప్ప సమస్తాన్ని సృష్టించి తన పిల్లలైనటువంటి వారందరికీ శరీర అవసరాల కోసం ఈ లోకాన్ని చేశాడు. కానీ మనిషి మాత్రం దేవుడిచ్చేటువంటి అవసరాలు తీర్చుకుంటున్నాడు, కానీ దేవుని మర్చిపోయాడు. అవసరాలనే కోరుకుంటున్నాడు, కానీ దేవుని మాటను వినక దూరం అయిపోతున్నారు.
అందుకనే దేవుడు లోకంలో ఉన్నటువంటి వారందరినీ ప్రేమతో పిలుస్తున్నాడు. ఆ ప్రేమ చాలా ఉన్నతమైనది, ఆ ప్రేమ చాలా శాశ్వతమైనది, ఆ ప్రేమ చాలా నిస్వార్థమైనది, ఆ ప్రేమ ఎంతో దయగలది. అలాంటి ప్రేమ దేవుడు చూపిస్తున్న మనుషులు మాత్రం దేవునికి దూరం అయిపోతున్నారు. కానీ మనిషి శాశ్వతంగా బ్రతకాలని లోకంలో ఎన్నో భూ సంబంధమైనటువంటి భూమిలో వెతుకుతూ ఉన్నారు. మనిషి శరీరాన్ని కాపాడాలని డాక్టర్లు, శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప మేధావులు చూస్తూ ఉన్నారు, వెతుకుతున్నారు. కానీ ఎవరు శాశ్వతంగా బ్రతకలేకపోతున్నారు. ఎవరు మంచి యవన స్థితిలోనే ఉండాలని కోరుకుంటున్నారు, కానీ వృద్ధాప్య స్థితికి జారిపోతున్నారు. వృద్ధాప్య స్థితికి జారిపోయే కొద్దీ మరణ భయం పట్టుకొని మనుషులు మరి ఆశ్రయించేటువంటి దేవుణ్ణి ఆశ్రయించకుండా, జీవం ఇచ్చినటువంటి దేవుణ్ణి, ఆ జీవాధిపతిని మనము మరి ఆశ్రయించకుండా లోకమున్నటువంటి వస్తువులని వెతుకుతున్నారు. కానీ మరి జీవం ఇచ్చిన దేవుని దూరం చేసుకుంటున్నారు. అట్టి పరిస్థితుల్లో నుంచి దేవుడు మనల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకొని మన దగ్గరికే వచ్చాడు 2025 సంవత్సరాల క్రితం. కానీ ఆయనను కూడా మనం మన ఆకారాన్ని, మన పోలికను ధరించుకొని ఈ లోకానికి వస్తే, ఈ శరీర సంబంధమైనటువంటి, ప్రకృతి సంబంధమైనటువంటి శరీరాన్ని ధరించుకొని వస్తే, మరి మనము ఆయనను కాదని తిరస్కరిస్తున్నాం. అలాగే తిరస్కరించి ఈ లోకంలో జీవిస్తే కలకాలము మరి దేవుని దగ్గరికి వెళ్తామంటే వెళ్ళలేక దూరం అయిపోతామనేటువంటి పరిస్థితిని మనుషులు కూడా ఎరగకుండా జీవిస్తూనే ఉంటున్నారు. కానీ లోకమున్నటువంటి వస్తువులను ఒకసారి ఆలోచిస్తే ప్రతి చెట్టు తన తన గుణాన్ని పోగొట్టుకోకుండా చాలా పవిత్రంగా మన కోసం సేవ చేస్తున్నాయి కదా. ఒక లోహాలు కూడా, లోకంలో ఎన్నో లోహాలు ఉన్నాయి, అవి కూడా వాటి వాటి గుణాలను పోగొట్టుకోకుండా, వాటి వాటి ఉన్నటువంటి మరి శక్తిని పోగొట్టుకోకుండా ఉంటున్నాయి కదా. మరి మనం చూస్తే దేవుడిచ్చినటువంటి ఆ గొప్ప పోలికను, ఆ గొప్ప స్వరూపాన్ని, శాశ్వతమైనటువంటి నిత్య శక్తిని, నాశనం కానిటువంటి ఆత్మశక్తిని, ఆత్మ జీవాన్ని మనకు అనుగ్రహిస్తే దాన్ని మాత్రం మనం ఏం చేసుకుంటున్నామంటే ఒక వెలుగైనటువంటి జీవితంగా జీవించకుండా, ఒక ఉన్నతమైనటువంటి బ్రతుకును బ్రతకకుండా మనము దిగజారిపోయాం. పవిత్రతకు బ్రతకకుండా అపవిత్రతకు జారిపోతున్నాం. అందుకనే మన శరీరం మనకు తెలియజేస్తుంది, మంచి యవన స్థితి నుంచి వృద్ధాప్య స్థితికి జారిపోతుంది, మరి ఒకరిని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనకెందుకు యవన స్థితి శాశ్వతంగా ఉండకుండా పోతుంది? ఆ జీవితం దేవుడిచ్చిన దానిని ఎందుకు పోగొట్టుకుంటున్నాం అనేది ప్రశ్న వేసుకోకుండానే, పోగొట్టుకుంటున్నామనేటువంటి తెలుసుకోకుండానే మనిషి వృద్ధాప్య స్థితిలోకి జారిపోతే నువ్వు చివరికి మరణించిన అదే స్థితిలోనే కలకాలము, అనంతకాలము, నిత్యకాలము అలానే ఉంటావు అని దేవుడు చెప్తున్నాడు.
కాబట్టి ఒకసారి ఆలోచించండి, మనుషులమైన మనము లోకమైనటువంటి ప్రతి వస్తువు తన గుణాన్ని, తన పోలికను పోగొట్టుకోకుండా బ్రతుకుతుంటే, దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి తన పోలికను, తన స్వరూపాన్ని, పరిశుద్ధతను, పవిత్రతను, యథార్థతను, సత్యతను మనకు ఇస్తే దాన్ని పోగొట్టుకుంటున్నాం, అబద్ధాన్ని ఆశ్రయిస్తున్నాం, మరి మోసాన్ని ఆశ్రయిస్తున్నాం, అక్రమాన్ని ఆశ్రయిస్తున్నాం. కాబట్టి దేవుడిచ్చిన పోలిక నిలబెట్టుకోలేకపోతున్నాం. మరలా పోలిక నిలబెట్టుకోవడానికి దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమను కల్వరి శిలువలో చూపించాడు. తన ప్రాణాంతటిని మన కోసం ధారపోశాడు. మరలా నా దగ్గరికి రండి, తిరిగి మీకు మంచి యవ్వన స్థితి కలిగినటువంటి జీవితాన్ని ఇస్తాను. ఇంకా అది వృద్ధాప్య స్థితిలోకి జారకుండా మంచి నిత్యమైనటువంటి జీవితాన్ని ఇస్తాను. కలకాలము అలాంటి అందమైనటువంటి శాశ్వతమైనటువంటి నాశనం కాని శరీరాన్ని మీకు ఇస్తానని చెప్తున్నాడు దేవుడు. మరి యేసు ప్రభు వారు అలాంటి పిలుపునిస్తున్నాడు. చనిపోయినా తిరిగి లేపుతాను, మహిమ శరీరాన్ని ఇస్తాను, శాశ్వతమైనటువంటి నిత్య జీవాన్ని ఇస్తానని యేసుక్రీస్తు వారు లోకమంతటికి వెళ్ళి చెప్పండి అని చెప్తున్నాడు. కానీ మనుషులమైన మనమే ఆయన దగ్గరికి రాలేకుండా దూరం అయిపోతున్నాం. అలాంటి దూరమైనటువంటి స్థితి కలిగినటువంటి మానవులను మరలా ప్రేమించి తన పిల్లలైనటువంటి వారి చేత దినమెల్లా చేతులు చాచి పిలుస్తున్నాడు ఆయన యేసుక్రీస్తు వారు. కానీ తిరస్కరిస్తున్నారు. అలా తిరస్కరిస్తే నువ్వు శాశ్వతంగా దేవుని ప్రేమకు దూరం అయిపోతావు, శాశ్వతంగా నాశనం అయ్యడానికి జారిపోతావు. అదే నిత్య నరకం, అదే నిత్యాగ్ని గుండం, అదే నిత్య మరణం, కలకాలము పండ్లు కొరుకుట, ఏడ్చుట అనేటువంటి స్థితి. ఒకసారి దానిని మనం ఆలోచిస్తే లోకంలో ఏదైనా మనకు కోపం వస్తే ఎంత భయంకరంగా పళ్ళు కొరుకుతామో, ఎంత భయంకరమైనటువంటి కోపం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి లోకమైనటువంటి వస్తువులను ఏదైనా మనకు కావాలన్నా ఎంతో పోరాటం చేస్తాం, ఎంతో భయంకరమైనటువంటి ఉగ్రతను చూపిస్తాం. మరి దేవుడు శాశ్వతమైనటువంటి దానిని మనకు ఇవ్వకుండా పోతే మన పరిస్థితి అలానే ఉంటుందని చెప్తున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనటువంటిది, కలకాలమైనటువంటిది. ఆ ప్రేమకు దూరం కాకుండా కూడదని మన పాప భారమంతటిని ఆయన కల్వరి శిలువలో మోసాడు. కాబట్టి మన పాపాలన్నిటినీ నిమిత్తమై ఆయన ఆ కల్వరి శిలువలో మన తన ప్రాణాన్ని దారపోశాడు. కాబట్టి మనం కూడా ఆయన మనసు కలిగి జీవించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒకసారి ప్రేమైనటువంటి దేవుని వారలారా ఆలోచించండి. మనుషులు లోకంలో మరి ఎంత భయంకరమైనటువంటి స్థితి కలిగి బ్రతుకుతున్నారు అనేది కూడా తెలుసుకోకుండా మరి దిగజారిపోతున్నారు. అలాంటి స్థితిని కలగకుండా మనుషులు పవిత్రులుగా, నీతిమంతులుగా బ్రతకాలనేది దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ వృద్ధాప్య స్థితికి జారిపోయేటువంటి పరిస్థితుల్లో ఎవరిని ఆశ్రయించుదామా, ఎవరు నన్ను రక్షిస్తారా, ఎవరు నన్ను కాపాడుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఒకసారి మనం ఆలోచిస్తే ఆ స్థితి రాకుండా మనకు ఉండాలి అంటే ఇంకా కలకాలం మరి దేవుని ఆశ్రయించాలి, యేసుక్రీస్తు వారిని విశ్వసించాలి అని చెప్తున్నాడు. కాబట్టి ప్రేమైనటువంటి దేవునారులారా, ఈ చిన్న జీవితం కోసం, ఈ చిన్న జీవితము మరి ఈ లోకమే విశాలమైనటువంటి విశ్వమే మనం విడిచి వెళ్ళిపోతున్నాం కదా.
ఒకసారి ఆలోచించండి. మరి దేవుడు ఇంత విశాలమైనటువంటి విశ్వాన్ని కలగజేసి తన పిల్లలమైన మనకందరికీ అనుగ్రహించి, దేవుడు నిత్యము మనకు సూర్యుని నుంచి వచ్చే వెలుగు, గాలి, నీరు, భూమి నుంచి వచ్చే సారం ఇవన్నీ ఇస్తున్నాడు కదా. మరి లాస్ట్కు దేవుని నమ్మకపోతే ఇవి దొరుకుతాయా నీకు? ఒకసారి ఆలోచించండి. శాశ్వతంగా వీటిని పోగొట్టుకుంటే ఎంత భయంకరమైనటువంటి స్థితి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంత విశాలమైనటువంటి విశ్వాన్ని, శాంతి సమాధానాలతో ఆనందంతో కూడినటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తే దానిని పోగొట్టుకొని మరి భయంకరమైనటువంటి మరణంలోనికి వెళ్ళిపోతున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఒకసారి ఆలోచించండి. ఈ విశ్వాన్ని నిర్మాణం చేసినటువంటి దేవుడు మరణించిన తర్వాత మనకు మరో లోకం ఉన్నది, అదే శాశ్వతమైనటువంటి లోకం, అదే శాశ్వతమైనటువంటి జీవితం ఉంటుందని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుతారని చెప్తున్నాడు. అందుకనే ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. కాబట్టి ప్రయాస ఈ లోకంలో ఉన్నది మనకు. దేవుని మాట వినక ప్రయాస వచ్చింది కాబట్టి తిరిగి మరలా ఆయన మాట వింటే ఈ ప్రయాసలు ఉండవు, శాశ్వతమైనటువంటి జీవితం మనకు ఉంటుంది. అలాంటి నిత్య జీవితంలో మనకు కలకాలము శాంతి సమాధానాలతో ఆనందంతో జీవించేటువంటి జీవితం ఉంటుందని యేసుక్రీస్తు వారు ప్రకటించి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ మాటలే ప్రకటిస్తున్నాం. మనం చనిపోయినా తిరిగి లేపబడతాం. అలాంటి నిరీక్షణ మనకిచ్చి వెళ్ళిపోయాడు. అలాంటి నిరీక్షణలో మనం బ్రతికితే లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ ఆయన పిల్లలు కాబట్టి మరలా ఆయన చెంతకు చేరాలనే ఈ లోకానికి ఆ నిరీక్షణ ఇచ్చి వెళ్ళిపోయాడు. అలాంటి గొప్ప భాగ్యం లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ పొందుకొని ఏ ఒక్క ఆత్మయు నశించి నరకానికి వెళ్ళుట, ఆయన దేవుని ప్రేమకు దూరం అవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, ఏ ఒక్క దుష్టుడు మరి దేవునికి దూరం అవటం ఇష్టం లేదు కాబట్టి అందరూ మారు మనసును, పాపక్షమాపణ, రక్షణ భాగ్యమును పొందుకోమని దేవుడు చెప్తున్నాడు. అందుకనే పాపం చేసిన మనల్ని క్షమించమని అడుగుతున్నాడు. లోకంలో, కుటుంబంలో పిల్లలు మరి తప్పు చేస్తే క్షమాపణ అడుగుతారు కదా. మరి లేకపోతే లోకంలో ఉన్నటువంటి ఎవరైనా తప్పు చేస్తే చట్టం చేసి శిక్ష వేసి జైల్లో పాడేస్తారు కదా, క్షమాపణ కోరుకోండి అని అంటారు. లాస్ట్కు ఉరి శిక్ష వేస్తే క్షమాపణ, నీ కోరిక, చివరి కోరిక ఏమో కోరుకో అని చెప్తారు. క్షమించమని అడిగితే క్షమిస్తాడు దేవుడు అని చెప్తున్నాడు. అలాంటి భాగ్యం లోకంలో ఉన్నటువంటి మనుషులకు మరి దేవుడు తెలియజేసి వెళ్ళిపోయాడు. కాబట్టి మరి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమను మనం తెలుసుకొని ఆ దేవుడున్న లోకం చేరుకోవాలని తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అంటున్నాడు. నేడే రక్షణ దినం అంటున్నాడు. మరణ దినం మనకు ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మరణించక ముందే, జీవం ఉన్నప్పుడే యేసుక్రీస్తు వారిని మీ హృదయంలో చేర్చుకుంటే చాలు. ఆ హృదయంలో చేర్చుకొని, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలను మీ రక్తంలో కడిగి పవిత్రపరచమని ఒక మాట అడిగితే చాలు, మనకు క్షమాపణ దొరుకుతుంది, రక్షణ దొరుకుతుంది, మోక్షం దొరుకుతుంది. అలాంటి భాగ్యాన్ని లోకంలో ఉన్నటువంటి మానవులందరూ పొందుకొని నిత్యం కలకాలము దేవుడున్న లోకం చేరుకోవాలని ఈ మాటల ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరి కోసం ప్రార్థన చేసుకుందాం.